షాక్ అయ్యారా? నేను uppal balu. ఈరోజు చూడండి గాయస్, మటన్ వండుతున్నా. కుండలో చూడండి గాయస్, మొత్తం ఐదు కిలోల మటన్ అండి. మొత్తం యా మూల బొక్కలు తెచ్చిండు ఎక్కువ, నాకు ఇష్టం అని చెప్పి మూల బొక్కలు చూడండి గాయస్, ఎక్కువ ఇవే వేయించిన మటన్ కర్రీ. ఫామ్ హౌస్కి వచ్చాము ఈరోజు. మా చిన్న బాబు బర్త్డే స్పెషల్ గా మా చిన్న బాబు ప్రశాంత్ బాబు బర్త్డే అన్నట్టు ఫామ్ హౌస్ తీసుకొచ్చిండు. ఫుల్ ఫార్టీ ఇస్తున్నాడు చూడండి మటన్. అబ్బా ఎంత చూడండి గాయస్, నిజంగా మటన్ తింటే ఆ టేస్ట్ వేరు. ఇప్పుడు నాకు చూడండి ఫ్రెండ్స్, మటన్ని ఇట్లా గర- అబ్బా! అబ్బా ఏం టేస్ట్ ఈ బొక్క మొత్తం ఇప్పుడు చూడండి, నమిలి నమిలి తింటా గాయస్. ఫామ్ హౌస్కి వచ్చిన మొత్తం ఇక్కడ తోటదిగో మంట మండుతుంది, కుండలో వండుతున్నా అన్నట్లు. కుండలో వండుకుని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటది. చూడండి గాయస్, మంట ఇలా మండుతుంది. ఓకేనా, ఫామ్ హౌస్కి వచ్చాను, ఫుల్ చిల్ అవుతున్నా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా గాయస్. మటన్ మంచిగా తింటే గుద్దగాలుగా ఎంజాయ్ చేస్తాను గాయస్. ఈరోజు నేను చాలా.